కూర్చుంది ఇంటది.
ఇప్పుడు ఆమె ఏమన్నా మాట్లాడింది అనుకో, అప్పుడు ఏం చేయాలి? నుండి దుంకి చచ్చిపోవాలా?
హలో కొమలి
చెప్పురా.
రా.
కాకపోతే ఇప్పుడు నేనేమంత డైవర్ట్ అయిపోయి చేయట్లేదు, నీ వల్ల అవుతున్నా ఈ మధ్య.
నా వల్ల ఎందుకు అవుతున్నావే? నేను ఏం చేశాను నీకు అంతగానము?
వంశీ నువ్వు అట్లా అవాయిడ్ చేస్తే నేను డైవర్ట్ అవ్వనా వంశీ? వంశీ అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోలేకపోతున్నాను. నేను ఉండాల్సిన ప్లేస్ లో ఇంకెవరో ఉన్నారు అంటే అయ్యో నేను ఎందుకు లేట్ చేసా ఎక్స్ప్రెస్ చేయడం, ఎప్పుడో చెప్పేయాల్సింది కదా.
ఏడుస్తుంది.
కాలేజ్ లో ఫ్రెండ్స్ తో ట్రావెల్ చేయలేకపోతున్నాను, కలిసి బయటకు వెళ్ళలేకపోతున్నాను.
ఉంటది కదా, నేను అందుకే నేను చెప్పేది ఫస్ట్ థింగ్, నువ్వు ఫస్ట్ ఏడుపులు ఇవన్నీ ఆపేసి.
ప్లేట్ మార్చలేదు, నాకు అందరూ యాక్ట్ చేయడం రాదు, ఓకేనా?
పదే పదే ఎదే కుదిపాను.
అప్పుడు నైన్ కూడా ఉండదు, అయ్యో నా వల్ల ఆ పిల్ల కెరియర్ నిజంగా ఖరాబ్ అయిందేమో అన్న ఆ రిగ్రెట్ మాకెందుకు?
Hi hello guys, welcome back to our channel.
Vamshi గారితో ముచ్చట్లు, ఎనర్జీ లేదు తొక్కలేదు. కింద వీడియోలు కొట్టి కొట్టి ఒకరికి హెల్త్ బాగాలేదు, నయనతార డిప్రెషన్ ఆడ కూర్చుంది ఆడ ఏ వస్తారా వీడియో కొట్టడానికి?
నేను వీడియోస్ కంటే వస్తా,
రా మరి
మరి ఆడెందుకు కూర్చున్నావు?
మీరు చేసే కాన్సెప్ట్.
దా ఇక్కడికి వస్తే చెప్తా, చెప్పు. మేము ఏంటంటే మేము ఏమనుకున్నామంటే లాస్ట్ వీడియోలో ఎగ్జామ్ సరిగ్గా రాయలేకపోతున్నా, కోమల్ అట్లా ఎక్స్ట్రా మాట్లాడి దింగింది కదా.
కాన్సెప్ట్ తొక్క తోటకూర.
నేనేమంటున్నా కాల్ చేసి మాట్లాడతా అన్నాడు వీడు. పిచ్చి పిచ్చి నాటకాలు చేయకు, క్లారిటీ ఇస్తాడు పబ్లిక్ కోసం. పబ్లిక్ అయినా ఇయ్యాలి కదా, కామెంట్లో వేసుకుంటారు అన్నప్పుడు.
నువ్వు వీడియోస్ కోసం, మన వీడియోస్ కోసం ఏడికన్నా వెళ్ళు, ఎంత దూరం అయినా వస్తే ఏమన్నా చేస్తా అని. సో ఈ వీడియోకి నాకు ఎట్లాంటి సంబంధం లేదు. ఎవరెవరు క్లారిటీ గురించి ఎవరు ఎవరు ఏం మాట్లాడుకున్నా నాకు అసలుకే సంబంధం లేదు. అండ్ ఆయన ఏదో వాళ్ళ ఫ్రెండ్కి మాట్లాడుకుని ఏదో మాట్లాడుతున్నాడంట. మెయిన్ ఈ వీడియోలో నేను ఉండదలుచుకోలే, ఎందుకంటే ఆ పర్సన్ ఏదో ఒకటి మాట్లాడినప్పుడు నాకు తీసుకునే ఓపిక, ఆ సహనం ఇంకా పోయినాయి, నాకు అసలు లేని కూడా లేదు కాబట్టి
హెచ్చులకు మాట్లాడుతుంది, నువ్వు హెచ్చిపోకు దానిలో బిల్డప్ దిగకుండా.
మాట్లాడుకోలేదు.
ఏంది మాట్లాడకు,
నేను వదలను.
ఏం చేద్దాం, ఫోన్ చేసి మాట్లాడు. నువ్వు మాట్లాడితేనే దీనికి ఒక క్లారిటీ వస్తుంది, అది ఉన్నా లేకపోయినా.
మనం మాట్లాడు.
అది అన్నయ్య కూర్చో, అన్నయ్య కూర్చుంది ఇంటది.
ఇప్పుడు ఆమె ఏమన్నా మాట్లాడింది అనుకో, అప్పుడు ఏం చేయాలి? నుండి దుంకి చచ్చిపోవాలా?
అసలు ఇది దానికంటే మెచ్యూరిటీ లేదు దీనికి.
ఆమె నాకేం తీసుకోలేదని ఆయనకి ఎట్లా నాకు వస్తుందో ఏమో నాకు అర్థమైతలేదు.
ఏమొచ్చింది అమ్మాయి ఎట్లా? నాకు నవ్వు కాదు,
నేను కూడా
చిరాకు వస్తుంది వాడికి.
నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు నీకు.
వాడికి ఏంటంటే ఇద్దరు పిల్లల మధ్యలో
పిచ్చి పట్టింది ఓ వాని లెక్క అయితేనేమో లాస్ట్కి,
నాకు అబ్బాయిలు ఉన్నారు, నాకు ఫ్రెండ్స్ ఫోన్ చేస్తానే ఉంటారులే,
వాళ్ళలాగా అయిపోతానేమో.
అదన్నా బెటర్ అనుకుంటా.
గ్యాప్ లేచిందిరా. నాకు కూడా ఫ్రెండ్స్ వస్తారు, ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారంట.
చాలా బెటర్ నీకన్నాడు.
నాకు ఎవరు చేయలే ఫోన్లు తెల్లార్లు.
చూద్దు
సర్లేరా రే ఆపు, మీరు మాన్స్ ఆపండి.
ఆ, ఇది దీన్ని
ఏమంటా
నాకు నన్ను ఎందుకు పిలిచిర్రు? వీడియో కోసం పిలిచిర్రు, పంచాయతీ వద్దు.
అది ఫోన్ చేసి దాంతో మాట్లాడదాం అక్క, నువ్వు ఉంటే కొంచెం బెటర్.
మా ఫ్రెండ్ అని పిలవకుంటాడు.
అరే నెంబర్ కనిపోయినాక పిల్లని ముందే గట్టిగా వేసుకుంటారు, మళ్ళీ ఏదో పంచాయతీ. నా ఫోన్ నుంచే ఫోన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వంశీ గారి నెంబర్ బ్లాక్ పెట్టి డిలీట్ చేసిండు. ఈ విషయం ఈ ఎరుపు దానికి అర్థమవుతలే, నేనేం చేయలేను.
చాలు.
ఇప్పుడు ఎక్కువ మాట్లాడితే ఆ టెర్రస్ మీదకి దూకి చచ్చిపోతుందంట. చచ్చిపోండి, నాకు సంబంధం లేదు.
ఇది ఒకటి దరిద్రానికి టైంకి ఎత్తి తర్వాత వస్తా వేసుకొని వస్తుంది.
ఇక్కడ అది చదువుకుంటుందా, నీకోసం ఆలోచిస్తుందా? నిన్నేం పెట్టింది స్టే నిన్న స్టేటస్ ఏంది స్టోరీ పెట్టింది friends. Nineteen twenty five twenty six twenty seven age అని అక్కడ రాసుకుంది అనమాట. ఆ ఏజ్ వాళ్ళు ఎవరైనా నాకు ఇష్టమే అని పెట్టింది.
అయ్యో వంశీ
అంటే
హలో
చెప్పక్క.
హలో కొమలి
చెప్పురా.
రా. కొంపలు మొత్తం కూల్ చేసి
అర్థం కాలే.
ఎగ్జామ్ ఎట్లా రాసినావు ఫస్ట్?
ఏదో ఆశ.
ఏ
ఏంది ఏదో రాసినావు, తా పిచ్చిలేసిందా నీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎందుకు బ్లాక్ చేసావు చెప్పు వంశీ.
సెకండ్ హాఫ్ ఆల్ కూడా చెప్తా, బ్లాక్ చేయడం గురించి మ్యాటర్ పక్క పెట్టు. నువ్వు అసలు ఓవర్ యాక్టింగ్ బాగా అయింది కానీ
నీకు అయ్యింది వంశీ.
ఆ?
నాకు నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదురా.
నువ్వు ఎగ్జామ్స్ నువ్వు అసలు ఎందుకు వచ్చినావు చెప్పు హైదరాబాద్కి? చదువుకొని బాగా చదువుకొని బ- వెళ్ళిపోవాలనే కదా బయటికి మా ఆంటీ దగ్గరికి.
అవును వంశీ, ఒప్పుకుంటా. కాకపోతే ఇప్పుడు నేనేమంత డైవర్ట్ అయిపోయి చేయట్లేదు, నీ వల్ల అవుతున్నా ఈ మధ్య.
నా వల్ల ఎందుకు అవుతున్నావే? నేను ఏం చేశాను నీకు అంతగానము?
వంశీ, నువ్వు అట్లా అవాయిడ్ చేస్తే నేను డైవర్ట్ అవ్వనా వంశీ?
డైవర్ట్ ఎందుకు అవుతావు? నేను ఎందుకు అవాయిడ్ చేసా? అసలు నా మీద ఎందుకు వచ్చింది ఇంట్రెస్ట్ అంటున్నా నేను.
వంశీ, నాకు ఎప్పటి నుంచో ఉంది వంశీ, కానీ చెప్పలే అని చెప్తే ఆ టైంలో నాకు చెప్పే స్టేజ్ కాదు. ఇప్పుడు చెప్ చెప్తానంటే
ఇప్పుడు కూడా చెప్పే స్టేజ్ ఏం కాదు నీది. నువ్వు చిన్నపిల్లవు ఎప్పటికీ, ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఓకే వంశీ, చెప్తాను, కాల్ చేసా.
అయ్యో అలుగుతుంది.
నువ్వు ఎగ్జామ్ ఎలా రాసినావు చెప్పు అంటున్నా నేను ఫస్ట్. ఎగ్జామ్ ఎందుకు చక్కగా రాలే?
తెలియదు వంశీ.
ఏ తెల్లది అంటే అలుగుతాడు నీ అమ్మ.
ఏంటిది
ఏం నాటకాలు చేస్తున్నావు, మంచిగా చదువుకోవే చదువుకోవే అని అంత ముద్దుగా చిన్నపిల్ల కదా అని బుజ్జగిచ్చి చెప్తుంటే బుద్ధులు తెప్పిస్తున్నావు అనవసరంగా.
ఏ ఫోన్లే అని మీ
ఏమైతుంది కోమలి, నీకు పోయేటప్పుడు ఏం చెప్పినా మంచిగా చదువుకోవాలి, మన వేరు, మన లైఫ్ స్టైల్ వేరు, ఈ వయసులో అన్ని అట్లనే ఉంటాయి. కొద్ది రోజులు అయితే కాలేజ్ అయిపోయిన స్టేజ్ లో నీకు వేరే అనిపిస్తుంది, అయ్యో ఇలాంటి పిచ్చి పని చేసిందా అని నీకే నవ్వొస్తాను కూడా చెప్పినా. నీకు పోయేటప్పుడు ఏం చెప్పి పంపించిన?
అవునక్క, బట్ మా వల్ల కావట్లే, నేను కూడా డైవర్ట్
ఎందుకు కాదే నీకు అసలు పిచ్చిలేసిందా? అసలు నేను ఆల్రెడీ లవ్ చేస్తున్నాను తెలుసు కదా, మళ్ళీ నాతో ఎందుకు? ఎవరిని చూడు మంచిగా నేనే చూసుకుంటా కదా.
యూట్యూబ్ సగం ప్రపంచానికి తెలుసు కదా ఇద్దరు లవర్స్ అని. ఎందుకు కథలు తింటున్నావు?
నాకు అందరి దగ్గరికి వెళ్ళం కా వెళ్ళం రాదు వంశీ. ఒకసారి ఫిక్స్ అయినా నేను ఫిక్స్ అయిపోతా, అలానే ఉండిపోతా.
అట్లనే ఉండు. వాడు దీన్ని చేసుకొని పెళ్లి చేసుకొని మంచిగా వీళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు. నువ్వు మాత్రం వీడి కోసం నువ్వు హోప్ పెట్టుకొని అట్లనే ఉండు.
ఎందుకు వంశీ నువ్వు కూడా అందరిలానే మాట్లాడుతున్నావు?
ఆ అందరిలా ఏంది నీకు అసలు ఏం జరుగుతుందో అర్థమవుతుందా?
అందరు
అసలు వీడియోలు చూస్తున్నావు, అది ఎట్లా ఎంత బాధపడుతుందో, నేను ఎంత బాధపడుతున్నా నీకు అర్థమవుతుందా? నువ్వు చేసిన ఒక చిన్న దానివల్ల, అంటే నేను నా తప్పు నాదని ఒప్పుకుంటా, నేను నన్ను అంటే వాళ్ళ తప్పన్ను నా తప్పన్ను, నీది తప్పన్ను, నాదే తప్పు. ఎందుకు తెలుసా? చిన్నపిల్లవు కదా, నేను చూసుకుందాం, జాగ్రత్త చూసుకొని జాగ్రత్త చేద్దాము, మీ- ఆమె- ఏదో మీ మమ్మీ చెప్పింది కదా బాగా చూసుకుందాం అనుకుంటే నాకే అవుతుంది ఇప్పుడు నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది ఈడ. నీదేం కావట్లా.
నువ్వు కేర్ చేస్తే ఆ పిల్ల ఆ పిల్ల మీద ఇంట్రెస్ట్ ఉందేమో అనుకుంది.
అనేది కావాలని చేయలేదు నేను.
నువ్వు కావాలని చేయలేదే, నా దరిద్రం అది. నేను చేసుకునేది నా మీదకే వస్తుంది, అందరు నన్నే తిడుతారు లాస్ట్కి at the end of the day.
ఎవరికెవరు అయినోళ్ళంటూ ఉన్నా గానీ లేరే, ఏ వావి వరస పేరు పిలుపు అన్ని.
నీకేం కావట్లా, నన్ను నన్ను బ్లేమ్ చేసి నన్ను ఒక్కనే అంటున్నారు, ఎవరిని ఏమనట్లా అక్కడ.
మంచి కాదు వంశీ, నాతో మంచిగా మాట్లాడతావు, బాగుంటావా ఉండవా?
నువ్వు కథలు పడకుండా మూసుకొని ఆ
నువ్వు లవ్ లౌడా అని లేకపోతే వాడు నీతో మంచిగానే ఉంటాడు.
ఫస్ట్ లో ఎట్లున్నావు ఆ పిల్ల కూడా నిన్నేమనలేదు కదా ఫస్ట్ లో, ఏమన్నది ఏమన్నా అన్నదా అన్ని మంచిగా అన్న అక్క చెల్లెల్లా ఉంటామని చెప్పారు కదా మీరే, అంత మంచిగా వీడియోలు కొట్టిరు. నువ్వు సడన్ గా ప్లేట్ మారిస్తే మరి ఆ పిల్లకి కోపం రాదా? నే- నేను అంత లవ్ చేసిన పిల్లని ఆ పిల్ల ఇప్పుడు నాతో అసలు మాట్లాడతలేదు.
వాడు మొహాలు దగ్గర దూరనే దగ్గరుండి మొహాలు చూసుకుంటున్నారు కోమలి. ఇప్పుడు కూడా ఆ పిల్ల అక్కడ ఆ బండ మీద కూర్చుంటే మేము ఈ బండ మీద కూర్చున్నాం.
ఇప్పుడు ఈయనే ఉంది పక్కకి, పక్కకు కూడా వస్తలేదు. ఆడు ఉండే జోకులు జోకులు చేస్తుంది ఆ పిల్ల, నీకు తెలుసా? కామెడీ చేస్తుంది అసలు.
ఆ జోక్ చేస్తుంది అనుకుంటున్నావు. ఇప్పుడు ఇది ఎక్కువ మాట్లాడితే అది ఇంట అది ఇంకా సీరియస్ అవుతుంది. నీకు తెలుస్తలేదురా వంశీ.
సీరియసే సీరియస్ గా జోకులు వేస్తుంది అది, నీకు అర్థం కావట్లేదు.
సీరియస్ గా జోకులేస్తుంది నైని, పిచ్చ క్లారిటీ ఉంది. నవ్వుకుంటూ నవ్వుకుంటూనే వేస్తుంది మెల్లగా. నేను ఏం చేసుకోవాలో ఇండైరెక్ట్ గా నేను దూకుతా అంటుంది.
మంచిగా పెద్ద పెద్ద రాడ్లు పెడుతుంది, నైన్టీ ఎంఎం రాడ్లు, నాకు నీకు అర్థం కావట్లా.
వంశీ నీకు ఒకటి చెప్తాను వింటావా? ఒక్క ఫైవ్ మినిట్స్ విను వంశీ చాలు.
చెప్పు చెప్పు చెప్పురా చెప్పాను. ఇంత ఇంత
చెప్పు.
వంశీ అసలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోలేకపోతున్నాను. నేను ఉండాల్సిన ప్లేస్ లో ఇంకెవరో ఉన్నారు అంటే అయ్యో నేను ఎందుకు లేట్ చేసా ఎక్స్ప్రెస్ చేయడం, ఎప్పుడో చెప్పేయాల్సింది కదా.
ఏడుస్తున్నా.
ఈ ఫ్రీడమ్ నువ్విచ్చింది.
అసలు నా వల్ల కావట్లేదు వంశీ, నేను ఏమి చేయలేకపోతున్నా. నువ్వు ప్రతి దగ్గర బ్లాక్ చేసావు. అసలు ఏ సైడ్ నుంచి నేను మెసేజ్ చేయాలా, ఏ సైడ్ నుంచి కనెక్ట్ అవ్వాలో నాకు అర్థం కావట్లేదు. నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఎగ్జామ్ సరిగ్గా రాయలేకపోతున్నాను, కాలేజ్ లో ఫ్రెండ్స్ తో ట్రావెల్ చేయలేకపోతున్నాను, కలిసి బయటకు వెళ్ళలేకపోతున్నాను.
నువ్వు ఫస్ట్ ఎందుకు ఏడుస్తున్నావే?
ఆ పిల్లని ఏమనకు ఏమనకు ఏమనకు.
నేను అది ఏడో.
అరే ఆ పిల్లతో ఏం నెగిటివ్ గా మాట్లాడకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వంశీ సీరియస్ గా నేను చెప్పుకోలేకపోతున్నాను.
అట్లా కాదమ్మా, ఎగ్జామ్స్ మంచిగా దాని తర్వాత మాట్లాడదాం, నేను నైని వచ్చి మాట్లాడతామని చెప్పి.
నాలో ఎంత సఫర్ అవుతాను నాకు తెలుసు.
నువ్వు ఏడో ఫస్ట్ నేను చెప్పేది అది కాదు నీకు. ఇప్పుడు ప్రాబ్లం ఏం తెలుసా? సరే నన్ను తిడుతున్నారు, కింద గట్టి వేసుకుంటున్నారు, నాకు అది కూడా బాధ లేదు. నువ్వు నేను ఒక వెల్విషర్ లాగా నీకు మంచి చెప్పేది నువ్వు ఫస్ట్ థింగ్ నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయి ఫస్ట్, అర్థమైందా? నిన్నేమి ఎవడు నేను వెలివేయలే ఏడికే. నీకు మా అడ్రస్ తెలుసు, మేము అందరం ఉండేది ఎక్కడో తెలుసు, నువ్వు వచ్చి మాట్లాడవచ్చు కావాలంటే. కాకపోతే నేను ఏమంటున్నా అంటే ప్రెసెంట్ ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయి. ఎగ్జామ్స్ బాగా రాసి
నా వల్ల కావట్లేదు, నేను అదే కదా చెప్తున్నా.
అవునే నువ్వు ఎగ్జ్- నువ్వు సైలెంట్ ఉండి నువ్వు మంచిగా మాట్లాడంటే ఆ- మేము కూడా ఏమనేటోళ్ళం కాదు కదా. నువ్వు వచ్చేదాన్ని కదా అప్పుడప్పుడు వచ్చి వీడియోస్ చేసుకొని వెళ్ళిపోయేదాన్ని కదా. నువ్వు సడన్ గా ఇట్లా ప్లేట్ మార్చి ఆల్రెడీ నేను లవ్ చేస్తున్నాను తెలుసు కదా, నువ్వు పరిచయం అయినప్పుడే నేను అప్పటికి లవ్ చేస్తున్నాను నయనతారని. నువ్వు సడన్ గా ఇప్పుడు ఇట్లా వచ్చి ఇట్లా అంటే ఏ, ఉంటది కదా. నేను అందుకే నేను చెప్పేది ఫస్ట్ థింగ్ నువ్వు ఫస్ట్ ఏడుపులు ఇవన్నీ ఆపేసి
నేను ప్లేట్ మార్చలేదు, నాకు అందరిని యాక్ట్ చేయడం రాదు, ఓకేనా?
పదే పదే ఎదే కుదిపాను.
నిన్నే యాక్ట్ చేస్తున్నావు నేను ఎవడనట్లే ఇక్కడ.
సరే కోమలి, ఇప్పుడైతే నువ్వు ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వు, దాని తర్వాత మనం ఏం కూర్చొని మాట్లాడతాం.
నీకు తెలిసి
నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. ఇప్పుడు ఈ టైంలో నువ్వు మంచిగా చదువుకొని మంచిగా ఉంటేనే కదా వాడికి కూడా అయ్యో ఏమన్నా అయినా ఏదన్నా అన్నా కూడా వాళ్ళకు లైఫ్ ఇప్పుడు లైఫ్ టైం రిగ్రెట్ ఉండిపోతుంది, నైనికైనా వంశీకైనా నీ వల్ల. అయ్యో ఆ పిల్ల మా ఇప్పుడు నువ్వు నైని ఎంత కోపడ్డా కూడా రేపు పొద్దున్న ఆ పిల్ల చదువు నా వల్ల ఖరాబ్ అయిందంటే ఎంత గలీజ్గా ఉంటుంది చెప్పవా కొంచెం.
అక్క నాకు నేను
కోమల్ నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. వంశీగాడికి కూడా హెల్త్ బాగాలేదు, వాడి చేయి బాగా పెయిన్ వస్తుందని ఈ రోజే పోయి వాడు పట్టి కట్టించుకొని వచ్చిండు భుజానికి. నీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, వాడికి హెల్త్ కూడా అసలు బాగుంటలేదు. నైని కూడా అసలు నిజంగా చెప్తున్నా, తన స్టేటస్ కూడా ఏం బాగాలేదు. లైఫ్ నాకు నీకు ఏం చెప్పాలో కూడా మాకు అర్థమైతలేదు. నువ్వు మంచిగా ఉంటే వాళ్ళందరూ మంచిగా ఉంటారు కోమలి. నువ్వు చిన్నపిల్లవి, నిజంగా చెప్తున్నా, నువ్వు ఆ మెంటాలిటీలో ఉన్నావు. ఈ వయసులో ఇట్లనే అనిపిస్తే దాని తర్వాత కొద్ది రోజులు పోంగా పోంగా నీకు అన్ని మర్చిపోతావు బంగారం. నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా, నాకు నైని ఎంతనో నువ్వు కూడా నాకు అంతే. నీకు మంచిగా చెప్తున్నారా, మంచిగా విను ఒకసారి మా మాట.
నీకు మెచ్యూరిటీ లేదు ఫస్ట్. ఆలోచించి ఆలోచిస్తావు నువ్వు ఇప్పుడు అంటున్నావు నేను పెద్దగా అనుకుంటావేమో, కానీ నీకు లేదు అది.
సరే ఒక ఒక ట్వంటీ ఫోర్ వచ్చినాక సేమ్ వంశీ గారి దగ్గరికి వచ్చి ఇదే మాట చెప్పు, అప్పుడు చూద్దాం.
ఆ నువ్వు చెప్పవు అప్పుడు ఆ టైంకి.
అప్పుడు చెప్పు సరే, అప్పుడు చెప్పు, అప్పటికి అప్పటిదాకా వెయిట్ చేయమని చెప్పు. మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఉండమని, మంచి జాబ్ చేసుకోమని అప్పటిదాకా చూద్దాం సరేనా. ఇప్పుడైతే ఎగ్జామ్స్ మంచిగా కంప్లీట్ చేయి.
చెప్పు అక్క అంత చెప్తుంటే మళ్ళీ ఏం మాట్లాడేయండి. హలో,
నాకు ఏ మాటలు అర్థం కావట్లేదు.
నువ్వు ఎగ్జామ్స్ మంచిగా రాస్తావా రాయవా, ఇట్లనే బిహేవ్ చేస్తావా? వీడు కూడా ఇప్పుడు మా ఇప్పుడు ఇద్దరు గొడవ పెట్టుకుని కాకుండా నీకు నీ నీ- నీ టెన్షన్ కూడా వాడికి ఇస్తావా? ఇప్పుడు చెప్పు, వాడి హెల్త్ బాగాలేదన్నా కూడా నువ్వు ఇష్టపడేటోళ్ళు ఎవరైనా మంచిగా ఉండాలని కోరుకుంటారు కదా.
నేను ఇంటికి వెళ్ళాలి తర్వాత, నాకు అదొకటి ఉంది. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి మళ్ళీ రేపు నాకు వేరే ప్రో వేరే ప్రోగ్రామ్ ఉంది హాస్పిటల్లో. నాది నేను సఫర్ అవుతున్నా ఆల్రెడీ, తను సఫర్ చేస్తున్నా, తన కాలు బాగాలేదు, నా చేయి బాగాలేదు, ఇన్ని అవుతున్నా నీకు ఫోన్ చేసి ఇంత మంచిగా చెప్తున్నా అంటే అర్థం చేసుకో. మాకున్న టెన్షన్లకు నువ్వు ఇంకో కొత్త టెన్షన్ పడకు, ఇంకో కొత్త టెన్షన్ కాకు నాకు. నీకు తెలుసు నా లైఫ్ ఎంత టెన్షన్ ఉంటాయి, ఎన్ని ఉంటాయో నా టెన్షన్స్.
సరేనా?
నువ్వు చ- చదువుకోవే, లేకపోతే మీ అమ్మకి కాల్ చేసి చెప్పమంటావా? ఏం చెప్పు ఒకటే. ఆంటీకి చెప్తా, ఆంటీ నాతో కాదా ఆంటీ, ఇంకా నేను చే- ఇప్పటివరకు చాలా కేర్ చేసా ఇట్లా అంటుందని. ఆంటీ వీడియో చూస్తారుగా, ఆంటీకి అర్థమవుద్దిగా. చదువుకుంటావా చెప్పు, చదువుకోకపోతే నీ ఇష్టం.
ఆమె చూడదురా అంటే వాళ్ళమ్మ వాళ్ళమ్మ వర్క్ మీదనే ఉంటది.
ఇంకా
అంత వీడియోలు పర్టికులర్ చూస్తా.
ఆమె అంత కష్టపడుతుంది నీకోసం అక్కడికి వెళ్ళి, వేరే దేశానికి వెళ్ళి, నువ్వు ఈడేమో ఇట్లా చేస్తున్నావు నాతోని.
ఆ వేరే దేశానికి వెళ్ళి కష్టపడదు. సరే కోమలి, నువ్వు జాగ్రత్త, వచ్చి మేమే మాట్లాడతాం, లేకపోతే naini vamshi వచ్చి నీతో కూర్చొని మంచిగా
అక్క.
రెస్పాన్స్ ఇస్తలేదు.
మాట్లాడతాడు. ప్లీజ్ నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకోకుండా మంచిగా, నిజంగా నీకు వంశీ అంటే ప్రేమ అన్నావు కదా, ఆ ప్రేమ నిజంగా అనేది ఒకటి ఉంటే ఎగ్జామ్ మంచిగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని వచ్చి మాకు చూపెట్టు, సరేనా?
సరే అక్క.
వాడు బ్లాక్ లో నుంచి తీస్తాడు, నైనితో నైనితో మాట్లాడిపిస్తావు. నైనితో కూడా ఒకసారి ఫోన్ చేసి అలాంటి ఏం లేవు పిచ్చి పిచ్చి ఆలోచనలను ఒకసారి నైని అక్కకు కూడా చెప్పు.
మేమే వచ్చి మాట్లాడతాం, ఓకేనా?
అసలు ఏం చెప్తారా, చెప్పేసేలా ఉందా ఆ పిల్ల?
మేమే క్లారిటీ వచ్చి నీతో కూర్చొని మాట్లాడుతాం. నువ్వు బాగా చదువుకొని బాగా ఎగ్జామ్స్ రాస్తే, అర్థమైందా? నేను nainathara వచ్చి మాట్లాడతాం కూర్చొని, ఓకేనా?
సరే. ఓకే.
అట్లా నిన్ను ఒప్పుకున్నట్టు నువ్వు నిన్ను లవ్ చేస్తున్నట్టు కాదు, మళ్ళీ ఇదో పిచ్చి ఆలోచన పెట్టుకోకు,
ఆ, అది ఆ, అది పెట్టుకో ఫస్ట్ మైండ్లోనే, అది తీస్తోబు.
సరే వంశీ.
లవ్వులు తొక్కలు పెట్టుకోకు, చదువుకో.
మంచిగా చదువుకో, దాని తర్వాత ఇంకేమైనా పెంటలుంటే తర్వాత చూద్దాం,
సరే.
సరేనా? ఉంటున్నాం.
ఓకే అక్క.
ఆ పిల్ల ఎంత ఎమోషనల్ అవుతుంది, అరే ఆ పిల్ల చాలా ఇదైపోయింది ఈ వయసు. ఇప్పుడు ఏమన్నా గట్టిగా మాట్లాడినాం అనుకో ఫ్రెండ్స్ ఏమైతుంది, ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఇప్పుడు అంతెందుకు మా ఇంట్లో కూడా మా తమ్ముడు ఉన్నాడు, ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అప్పుడు గొడవ అయిందని వాడికి మంచి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చే పర్సన్కి సిక్స్టీ ఫోర్ వచ్చినందుకు వాడికి దగ్గర దగ్గర ఎగ్జామ్స్ అన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాయి ఒక్క పేపర్ వల్ల.
నా జీవితం అంతా అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళని తిట్టినా, బాధ పెట్టినా, హర్ట్ చేసినా, గలీజ్ మాటలు మాట్లాడినా, తక్కువ చేసి మాట్లాడినా వాళ్ళు తీసుకోకుండా ఎగ్జామ్స్ రాయకపోతే లైఫ్ టైం వాళ్ళకి ఈడికి రిగ్రెట్ ఉంటుంది.
ఉమ్.
రేపు పొద్దున నైన్ కూడా గట్టిగా డీప్, ఇప్పుడు ఏ రోజైనా లవర్స్ లవర్స్ ఒకటవుతారు, ఎంత కొట్లాడినా ఎంత గింజుకున్నా ఎంత కాదన్నా మళ్ళీ naini vamshi ఒకటవుతారు. అప్పుడు నైన్ కూడా ఉండదు, అయ్యో నా వల్ల ఆ పిల్ల కెరియర్ నిజంగా ఖరాబ్ అయిందేమో అన్న ఆ రిగ్రెట్ మాకెందుకు, అందుకోసం ఆ పిల్లతో మాట్లాడరా అని చెప్పిన, దాని ముందే మాట్లాడదామని చెప్పిన, అది కూడా చూసింది, దాని ఇష్టం, అదేం డిసిషన్ తీసుకున్నా మాకు సంబంధం లేదు. మీరు కూడా ఎప్పుడైనా మళ్ళీ చెప్తున్నా కామెంట్లలో చూసి వేసుకోండి. ఎందుకు అంటే ఒకరి లైఫ్ వంశీగాడు ఆడుకోవాలనుకుంటే అటుపక్క ఇప్పుడు ఆ పిల్లకి ఈడంటే ఇష్టం, ఇద్దరిని ఇద్దరితో మెయింటైన్ చేయొచ్చు కదా చేయాలంటే. ఒకటి వీడియో వీడియోల పరంగా నైన్ లవ్ చేస్తాడు, వీడియో పరంగా వీడియోలు లేకుండా ఆమెతో నేను నైన్తో వీడియోల పరంగా లవ్ చేస్తున్నా, లేకపోతే
అక్కడ ఒకళ్ళకే గతి లేదు.
Solo bro loves cat face.
నార్మల్గా ఉంటా అంటే ఏంటి పరిస్థితి? అట్లా వేయలేడు కదా వాడు, జెన్యున్ ఉండబట్టే డైరెక్ట్ తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసిండు. నైని కూడా రేపో మాపో అర్థం చేసుకుంటది, కానీ తను చాలా సఫర్ అయింది, తను చాలా వీక్ అయిపోతుంది. నాకు అదే భయం అవుతుంది, ఏదైనా ఉంటే చెమటలు వస్తున్నాయి, చేతులు వణుకుతున్నాయి, దానికి ఏం చెప్పాలి, ఏమన్నా చెప్దామంటే చెప్పారా, ఏం చెప్తావో చెప్పేసి ఏం చెప్పు. సో గైస్ ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to ఇది వంశీ గారితో ముచ్చట్లు.